దేశంలో వారసత్వ రాజకీయాలు ఇప్పటివి కావు, దాదాపు అర్ధ శతాబ్ది క్రితం నుంచి కొనసాగుతున్నాయి. తల్లిదండ్రుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఎందరో రాజకీయాల్లోకి వచ్చారు. అయితే వారసత్వాన్ని కొనసాగించినంత మాత్రాన అందరూ పదవుల్లో రాణించలేరు. స్వయం ప్రతిభ ఉంటే తప్ప రాజకీయ చదరంగంలో నిచ్చెనలెక్కలేరు, సుదీర్ఘకాలం మనలేరు. స్వయం ప్రతిభ లేని చాలా మంది రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది కాలానికే తెరమరుగైన ఉదంతాలున్నాయి. భారత రాజకీయాల్లో ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు. సీఎం పీఠాలు అధిష్ఠించిన కొడుకుల సంగతి పక్కన పెడితే కుమార్తెలు కూడా తండ్రి వారసత్వాన్ని అందుకుని పార్టీ అందలమెక్కారు. వారసత్వంగా జమ్మూ కాశ్మీర్లో మెహబూబ్ ముఫ్తీ సీఎం అయ్యారు. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు తండ్రి కూతుళ్లు కీలకంగా వ్యవహరిస్తున్నారు. వీళ్లంతా బీఆర్ఎస్ ముఖ్య నేతలు, వారి కూతుళ్లే కావడం గమనార్హం. మాజీ ముఖ్యమంత్రి kcr తనయ గారాలపట్టి కల్వకుంట్ల కవిత తెలంగాణ మలిదశ ఉద్యమ సమయంలో రాజకీయాల్లోకి వచ్చి జాగృతి సంస్థను స్థాపించి అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టి వార్తల్లోకెక్కారు. అంతకుముందు ఆమె అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో కవిత నిజామాబాద్ పార్లమెంటు సభ్యురాలిగా ఎన్నికైనప్పటికీ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో ఓడిపోయారు. దీంతో తండ్రి kcr ఆమెకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. తన కూతురును అరెస్టు కాకుండా గతంలో చక్రం తిప్పిన kcr అధికారం కోల్పోయిన తర్వాత అరెస్టును అడ్డుకోలేకపోయారు. బీజేపీ ప్రభుత్వాన్ని నిందించడం వంటివి చేయలేదు. కవిత విషయంలో తన అన్న మాజీ మంత్రి కేటీఆర్ వెన్నంటే ఉన్నప్పటికీ kcr నోరు మెదపకపోవడం గమనార్హం. మరో బీఆర్ఎస్ నేత మాజీ డిప్యూటీ సీఎం కడియం కూతురు కడియం కావ్య రాజకీయాల్లో కొత్తగా పరిచయమయ్యారు. తండ్రి ఇన్ఫ్లుయెన్స్ తో ఆమెకు ఈ ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం టికెట్ను బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. kcr ఫోన్ ట్యాపింగ్, అవినీతి వార్తలు వెలువడటంతో ఇటీవలి కాలంలో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ లో చేరికలు ఎక్కువయ్యాయి. తండ్రితో పాటు ఆమె కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కడియం కావ్య ఎంబీబీఎస్ పూర్తి చేసి ఉస్మానియా మెడికల్ కాలేజీ నుంచి పాథాలజీ ఎండీ పూర్తి చేశారు. అయినప్పటికీ కడియం ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. ప్రస్తుతం కాకతీయ మెడికల్ కాలేజీ రెసిడెంట్ డాక్టర్గా పనిచేస్తున్నారు. కడియం కావ్య తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు. బీఆర్ఎస్ లో అనేక మంది వరంగల్ టికెట్ కోసం పోటీ పడినప్పటికీ kcr కడియం కావ్యకు పెద్దపీట వేస్తూ వరంగల్ లోక్సభ నుంచి కావ్య పోటీ చేస్తుందని అనౌన్స్ చేశారు. ఈ అనౌన్స్ అయిన కొద్ది గంటలకే ఆమె బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి తాను బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం లేదని ప్రకటించారు. కావ్య తండ్రి కడియం శ్రీహరి వల్లే తాను బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన మరో మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య తన రాజీనామా ఉపసంహరించుకుని తాను వరంగల్ స్థానం ఆశిస్తున్నట్టు ప్రకటించారు. రెండుసార్లు బీఆర్ఎస్ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న కె కేశవరావు బీఆర్ఎస్ అధ్యక్షుడైన kcr కు అత్యంత సన్నిహితుడు. ఈ కారణంగా ఆయన కూతురు గద్వాల విజయలక్ష్మికి మేయర్ అవకాశం ఇచ్చారు. అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన గద్వాల విజయలక్ష్మి రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. కేశవరావు కుమారుడు విప్లవ్ కుమార్ పై మర్డర్ కేసు ఆరోపణలున్నప్పటికీ kcr కేకే ఫ్యామిలీకి పూర్తి సహకారం అందించారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కేకే తన మాతృ సంస్థలో చేరడానికే బీఆర్ఎస్ కు కూతురుతో సహా రాజీనామా చేశారు. kcr ఉంటున్న ఫామ్ హౌస్ కు వెళ్లి తమ రాజీనామా పత్రాలను సమర్పించారు. తన తండ్రి బీఆర్ఎస్ కు రాజీనామా చేయటం పట్ల కొడుకు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ వయసులో రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరటం ఎందుకని ప్రశ్నించారు. కొడుకు వ్యతిరేకిస్తున్నప్పటికీ కేశవరావు కూతురుతో సహా కాంగ్రెస్ వైపు అడుగులు వేశారు. ఒక నాన్నకు కూతుళ్లే బంగారమని నిరూపించారు ఈ ముగ్గురు రాజకీయ నేతలు. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు తండ్రి కూతుళ్లు కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరి పుత్రికల కోసం తండ్రులు చేసే ఈ రాజకీయం వర్కౌట్ అవుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.